అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మీకు చాలా సింపుల్గా డ్రెస్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి, చూసేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మీకు అస్సలు రాకు రాని వాళ్ళు కూడా కటింగ్ చేసుకునే విధంగా అయితే చెప్తానండి, చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకు. ఇప్పుడు ఫస్ట్ నేను ఆల్తీ డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఆల్తీ డ్రెస్ తీసుకొని పొడవు అయితే చూసుకున్నా. పొడవు వచ్చేసి నలభై ఇంచులు చూస్తున్నారు కదా, ఇక్కడ పొడవు అయితే నలభై ఇంచులు అని మీకు
कैसा बोली कि देखा फिर भी
పొడవు నలభై అండి.
చూపిస్తున్నా. ఇంకా తర్వాతకు వచ్చేసి మనము టెస్ట్ చూసుకోవాలండి. టెస్ట్ లూజ్ ఎంత వస్తుంది, అలాగే కట్టు మనకు కట్టు వస్తుంది కదా సైడున, ఆ కట్టుకుని చూసుకోవాలండి.
देखो देखो
ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనము కట్టు ఎంత వరకు వస్తుందో ఈ విధంగా టేప్తో చూసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఇలా ఓపెన్ చేసి చూసుకోండి, కట్టు పొడవు ఎంత వస్తుందో చూసుకోవాలి ఈ విధంగా.
కట్టు ఇరవై ఒకటి.
ఇక్కడ వచ్చేసి ఇరవై ఒక్క ఇంచు కట్టు పొడవు వచ్చిందండి.
थोड़ा काटो ले
ట్వంటీ వన్ ఇంచెస్ కట్టు పొడవు
थोड़ा करना
లెంత్ వచ్చేసి.
कोले ना कोले sama खोड़ा तो ले मिया अब ना का
ఇంకా నెక్స్ట్ మనము టెస్ట్ అయితే చూసుకుందాము. ఇక్కడ ఈ ఇటు సైడు సంఖ దగ్గర నుంచి ఇటు సైడు సంఖ వరకు టెస్ట్ ఎంత వస్తుందో
थोड़ा करना क्या नको क्या
టెస్టు పంతొమ్మిది.
చూసుకోవాలి. డ్రెస్ ఒకవేళ ముడతలు ముడతలు ఉంటే కొంచెం లాగి పట్టుకోండి, మీకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది.
పంతొమ్మిది.
టైట్ లేకుండా స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ టెస్ట్ చూడండి ఎంత వచ్చిందంటే పంతొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి.
इतने को ज़्यादा नहीं है इससे।
ఇప్పుడు మనము ఈ మూడు కొలతలు అయితే తీసుకున్నాం కదా, ఇంకా డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి.
क्या क्या किसको लगी इसमें ऐसा दिखता है।
अंदर दिखता नहीं है सब भी कपड़ा पूरा।
ఇప్పుడు లైన్ లైనింగ్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్నానండి.
हाँ दिखता नहीं है ये बाजू को उसका सामने ना दिखता है पूरा क्लैरिटी क्लैरिटी।
ఫోర్ ఫోల్డింగ్ ఉండేది మన వైపుకు పెట్టుకున్నాను, ఓపెన్ ఉండేది ఆపోజిట్ అయితే పెట్టుకున్నా. ఆ తర్వాత పొడవు వచ్చేసి నలభై ఇంచులు కదా, ఇది లైనింగ్ కాబట్టి ఒక రెండు మూడు ఇంచులు మనము తక్కువ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి, తక్కువ కొలత అయితే తీసుకోవాలి. మూడు ఇంచులు కానీ రెండు ఇంచులు కానీ తక్కువ తీసుకోవాలి. తర్వాత నెక్కుకు షోల్డర్కి వచ్చేసి ఆరు ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సంకదింపు ఆరు ఇంచులు ఈ విధంగా.
अरे ठंडा लाना गाड़ी।
ఇక్కడికి మనకు పొడవు, షోల్డరు, సంకదింపు. అలాగే ఇప్పుడు మధ్యలో పదమూడు దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని మనకు ఫిట్టింగ్ కోసం. ఆ తర్వాత కట్టు పొడవు ఎంత వచ్చింది మనకి ఇరవై ఒకటి వచ్చింది కదా, ఇరవై ఒకటి దగ్గర ఒక మార్కింగ్. ఈ మూడు మార్కింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు టెస్ట్ ఎంత మనకు పంతొమ్మిది ఇంచులు, పంతొమ్మిదిలో నాలుగో భాగం ఎంత వస్తుందో ఆడ వేసుకోవాలి, నాలుగో భాగం మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేయండి. షోల్డర్ దగ్గర నుంచి సంఖ వరకు ఇలా లైన్ అనేది మార్కింగ్ చేసేయాలి చూడండి.
నెక్స్ట్ మనము ఇప్పుడు మధ్య భాగంలో ఇప్పుడు మన నేను పైన వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అయితే తొమ్మిదిన్నర ఇంచులు అయితే పెట్టానండి. టెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు పెట్టాను. ఇప్పుడు మధ్యలో పదమూడు పదమూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు అయితే పెట్టానండి.
టెస్ట్ తొమ్మిదిన్నర,
మధ్యలో వచ్చేసరికి మనము వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి.
ఇక్కడ ఎనిమిదిన్నర,
ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మీరు కావాలంటే పంతొమ్మిదిలో నాలుగో భాగం టేపును నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము గోలు గోలు కింద గోలు ఉంటుంది కదా, గోలు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్టు లూజ్ ఎంత వస్తుందో కానీ చూసుకోవాలి. లేదంటే మనం టెస్ట్ ఎంత అయితే పెట్టామో ఆమైన కట్టు లూజుని పెట్టుకోవచ్చు. కానీ కొంతమందికి హిప్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి హిప్ భాగం అనేది తక్కువ ఉంటుంది.
ఇక్కడ పది.
ఇక్కడ నేను వచ్చేసి పది ఇంచులు అయితే పెట్టానండి.
ఒక్కొక్కరికి స్కేల్ చేస్తా జల్దీ
కట్టు లూజ్ వచ్చేసి పది ఇంచులు అయితే పెట్టాను.
కరా.
ఇప్పుడు ఇక్కడ గుని
ఇక్కడ కింద గోల్ వచ్చేసి పదిన్నర అండి.
చూడండి, ఇక్కడ పది ఇంచులు పెట్టుకోవచ్చు లేదా పదకొండు ఇంచులు అయితే పెట్టుకోవచ్చు. గోల్ అది మీ చాయిస్ అండి. అది గుని చాలామంది ఎక్కువ గోలు పెట్టుకుంటారు డ్రెస్సుకు. చాలామంది అస్సలు డ్రెస్సుకు ఉందా లేదా అన్నట్టు కింద గోల్ అయితే ఉంటుంది. కొంతమందికి అలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఎక్కువ గోల్ ఇష్టం ఉంటుంది. మీ ఆల్తీ డ్రెస్సుకి ఎంత వస్తుందో రెండో భాగం మార్కింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనము రెండో భాగం అనేది మార్కింగ్ వేసుకొని ఈ విధంగా లైన్స్ అనేది కరువు స్కేల్ ఉండాలండి. మనం షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా కరువు స్కేల్ ఉంది కదా, ఇలా కరువు స్కేల్ అయితే దొరుకుతుందండి. ఒకటి తీసుకోండి, మీ దగ్గర ఉంటే పర్లేదు, లేదంటే తీసుకోండి. డ్రెస్సు కరువు షేప్ రావడం కోసం ఈ స్కేల్ చాలా యూస్ అవుతుందండి. ఇక్కడ కట్టు దగ్గరికి వచ్చేసరికి మనకు జస్ట్ వన్ ఇంచు వచ్చే విధంగా చూసుకోండి మార్కింగ్, ఎందుకంటే మనం కట్టు ఫోల్డింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుందండి. ఆ తర్వాత కింది వరకు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలో చూడండి. ఇంకా మనము ఈ రెండో మార్కింగ్ వేసాము కదా, ఎగస్ట్రా ఖర్చుకు ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేద్దాము. మెయిన్ క్లాత్కి వచ్చేసి వర్క్ వచ్చింది చూడండి. వర్క్ మధ్యలోకి మనము వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్కు వర్క్ అనేది మధ్యలోకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనకు వర్క్ వచ్చింది కదా నెక్కు, ఆ నెక్కు దగ్గర వచ్చేసరికి మనం పైన షోల్డర్ జాయిన్ చేయడం కోసం సాదా అనేది క్లాత్, సాదా క్లాత్ అనేది ఖర్చుమైన సాదా వచ్చే విధంగా చూసుకొని ఆ నెక్ అనేది మనకు షోల్డర్కు జాయిన్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూశారు కదా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేద్దాము. బ్యాక్ పార్ట్ గురించి చూడండి, మనకు సరిపోయేమైనా ఇక్కడ మనకు క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లాక్ బ్యాక్ సైడ్ వచ్చే క్లాత్లోని హ్యాండ్స్ గుని కటింగ్ అయితే చేసుకోవాలండి. అందుకని మనం క్లాత్ అనేది ఎంత అడ్జస్ట్ చేసుకుంటే హ్యాండ్స్ పొడవు హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే డిజైన్ హ్యాండ్స్ కోసమైనా మనకు క్లాత్ అనేది వస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని మనము క్లాత్ అనేది నీటుగా సమానంగా చూసుకొని పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి.
जरा नीचे।
ఇంకా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఎగస్ట్రా కటింగ్ అయితే చేయండి మెయిన్ క్లాత్. ఈ విధంగా చూశారు కదా, చాలా సింపుల్గా మనము డ్రెస్ కటింగ్ అయితే చూసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో కటింగ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ క్లాత్ను ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఆల్ the డ్రెస్సుకున్న హ్యాండ్స్ ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా హ్యాండ్ పెడుతున్నానండి. ఇప్పుడు కింద ఖర్చు కోసం హ్యాండ్ లూజ్ దగ్గర ఒక వన్ ఇంచు మన ఎగస్ట్రా పెట్టుకోండి. హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ లూజు కరెక్ట్ లూజు ఒక మార్కింగు, ఎగస్ట్రా ఖర్చుకు ఒక మార్కింగు. చాలా సింపుల్ అండి హ్యాండ్ కటింగుని చూశారు కదా. ఇప్పుడు హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్. ఇంకా మనము హ్యాండ్కు కావాలనుకుంటే లైనింగ్ వేసుకోవచ్చు, లేదా ఇలానే స్టిచ్ చేసుకోవచ్చు. కావాలంటే హాఫ్ లైనింగ్ అయితే వేసుకోండి, బాగుంటుంది. మనకు సంఖ భాగంలో పిగిలిపోకుండా తొందరగా బాగుంటుంది. హాఫ్ లైనింగ్ అయినా వేసుకోండి. ఫుల్ లైనింగ్ వేసుకుంటే మనకు హ్యాండ్ ఫుల్ హ్యాండ్కు అంత కంఫర్ట్గా ఉండదండి. ఇంతేనండి, చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి.
तो
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో ఎలా అనిపించిందో, అర్థమైందో లేదో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.